No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ bhimavaram జాతి రిచ్ వాటం కలిగిన ఫస్ట్ క్వాలిటీకి సంబంధించిన పెట్టలు ఫ్రెండ్స్. పెట్టలు కానీ బ్రీడర్స్ కానీ చాలా బాగున్నాయి. బ్రీడింగ్ యూనిట్ కావాలి అనుకునే వారికి ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం ఐదు పెట్టలు రెండు పుంజులు ఉన్నాయి. ఒక బ్రీడరు, ఒక పట్ట, మొత్తం ఐదు పెట్టలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న పచ్చకాకి పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. మంచి హెవీ సైజు, టాప్ క్వాలిటీ, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు. బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, ఫుల్ రిచ్ వాటం, డబల్ బాడీ, హెవీ సైజు, ఇరవై ఒక్క అంగళాలు ఎత్తుంటుందని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ పెట్ట వచ్చేసి రెండు సార్లు గుడ్లు పెట్టిందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు సార్లు గుడ్లు పెట్టిందండి. చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన పెట్టగా చెప్పడం జరిగింది. ఐదు పెట్టలు ఇదే క్వాలిటీలో ఉన్నాయి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు, ఎందుకంటే లైక్ చేస్తే ఖచ్చితంగా ఇలాంటి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో ఖచ్చితంగా షేర్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి రసంగి పెట్ట, కొప్పు కలిగిన రసంగి పెట్ట, పెరువియన్ క్రాస్కు సంబంధించింది. ఎత్తు వచ్చేసి ఇరవై ఒక్క అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలు, రెండు సార్లు గుడ్లు పెట్టిందని చెప్పి చెప్పడం జరిగింది. పెట్ట చూసుకోవచ్చు ఫ్రెండ్స్, రంగు కానీ వాటం కానీ సైజ్ కానీ ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన కాకిపెట్ట. ఇది వచ్చేసి రెండు సార్లు గుడ్లు పెట్టిందని చెప్తున్నారు. వయసు వచ్చేసి పదిహేను నెలలు, అంటే సంవత్సరం మూడు నెలల వయసు కలిగిన పెట్ట. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు. ఇది కూడా రెండు సార్లు గుడ్లు పెట్టిందని చెప్పి చెప్పడం జరిగింది. పెట్ట కూడా ఫుల్ రిచ్ వాటం కలిగిన పెట్ట. నెక్స్ట్ వచ్చేసి సేతువా పెట్ట ఫ్రెండ్స్. ఇది కూడా ఫుల్ రిచ్ వాటం కలిగిన bhimavaram జాతికి సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. సైజు వచ్చేసి ఇరవై అంగళాలు ఉంటుంది ఫ్రెండ్స్. సైజు వచ్చేసి ఇరవై అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పదిహేను నెలలు. ఇది కూడా రెండు సార్లు గుడ్డు పెట్టిందని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కాకిపెట్ట. ఇది కూడా bhimavaram జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన టూ టాప్ క్వాలిటీ కలిగిన పెట్ట. పెట్టలు మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. వాటి యొక్క ముఖాలు కానీ కాలిపట్లు కానీ రెక్కలు కానీ ఈకలు కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాకిపెట్ట అండి. పదిహేను నెలలు, మూడున్నర కేజీల బరువు, రెండు సార్లు గుడ్లు పెట్టింది. ఫుల్ రిచ్ వాటం కలిగిన పెట్ట. నెక్స్ట్ వచ్చేసి పుంజులకు సంబంధించిన వివరాలు చెప్తాను ఫ్రెండ్స్. పుంజులు వచ్చేసి రెండు పుంజులు ఉన్నాయి. పూర్తి వివరాలు చెప్తాను. ఈలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా అవ్వండి, ఎందుకంటే నేను మీకోసం ఇలాంటి మరిన్ని అప్డేట్స్ ప్రతిరోజు తీసుకొని వస్తూనే ఉంటాను. మీకు అవి ఇన్ఫార్మ్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ అవుతేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి ప్రస్తుతానికి బ్రీడింగ్లో బ్రీడింగ్లో ఉన్న కోడి ఇదే ఫ్రెండ్స్. ప్రస్తుతానికి బ్రీడింగ్లో ఉన్న కోడి ఇదే. దీని యొక్క రంగు వచ్చేసి డేగండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఫుల్ రిచ్ వాటం కలిగిన హెవీ సైజు డబుల్ బాడీ కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. అలాగే దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు ఫ్రెండ్స్. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగళాలు. బర్బిషన్ చూసుకున్నట్లయితే ఐదు కేజీలు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, అంటే సంవత్సరం రెండు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. లైట్గా సజ్జులో ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఫుల్ రిచ్ వాటం కలిగిన డబల్ బాడీ కలిగిన కోడిగా చెప్తున్నారు. పదమూడు నెలల వయసు కలిగిన కోడి ఫ్రెండ్స్. దీని యొక్క వయసు వచ్చేసి పదమూడు నెలలు. రేపు పండగ కట్టుకోవడానికి రెండు కూడా చాలా బాగుంటాయని చెప్పి చెప్పడం జరిగింది.
ఎత్తు వచ్చేసి ఇరవై రెండు అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు. వయసు వచ్చేసి పదమూడు నెలల ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే ఒక యాభై నుండి డెబ్బై ఎనభై వరకు కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. చాలా మంచి బ్లడ్ లైన్లో కలిగిన కోళ్ళుగా చెప్పడం జరిగింది. అలాగే ఇది వచ్చేసి డేగ అండి. దీని యొక్క రంగు వచ్చేసి ఇది కూడా డేగ, కోడి డేగ, రెండు కూడా చాలా బాగుంటాయని చెప్పి వివరించి చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు సిటీ ఫ్రెండ్స్. గుంటూరు సిటీకి దగ్గరలో ఉన్న నల్లబాడు ఏరియా నుండి బ్రదర్ శెట్టి గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఈ ఐదు పెట్టలు అలాగే రెండు పుంజులు, ఐదు పెట్టలు రెండు బ్రీడర్స్ మొత్తం కలిపి అరవై వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం వచ్చేసి సిక్స్టీ థౌజండ్ రూపీస్గా చెప్తున్నారు. బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ ఉంది. అలాగే టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇవ్వడం జరిగింది. టైం పాస్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దు ఫ్రెండ్స్. కావాలి అనుకున్నవారు ఒక వెయ్యి అటో ఇటో తీసుకోవాలనుకున్న వారు మాత్రమే బ్రదర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends. జై శ్రీరామ్.